నీకు నేను పెట్టలేదు, మా మరదలు పెట్టుకున్నా, మా అమ్మ పెట్టుకున్నా అంటుంది.
అంటే పెళ్ళికి పెట్టే చెవులు పెట్టాను అన్న, పెళ్ళికి తెచ్చిచ్చానని చెప్పాను.
నాకు పెట్టలేదని అడుగుతుంది.
వాళ్ళ అమ్మని అడుగుతుంది, నాకు పెట్టలేదేమి మరి చెవులు ఇచ్చిందంట కదా భాగ్యక్క అంటుంది.
పెట్టలేదు అంటుంది.
ఇప్పుడు నువ్వు రివర్స్ కాసాడు రివర్స్ చేస్తావు. ఇంతసేపు ఒక సినిమా షో అయిపోయింది.
పట్టుకోపోవే మళ్ళా నిద్ర వస్తుంది.
పెట్టిన సొమ్మన్న ఉంచలేదని నువ్వు అంటున్నావు.
మళ్ళా నిన్న నిద్ర వస్తుందేమో పట్టుకోపోరా.
ఇప్పుడు ఇటు వారం జరిగింది అది.
ఆహా, ఇప్పుడు ఒక జత అంటే పెడతారు కానీ 2-3 జతలు పెడతారా ఎవరన్నా? ఇప్పుడు ఆల్రెడీ దానికి చెవులు బుట్టలు పెట్టింది పెళ్ళికి. ఇప్పుడు నేను తెచ్చిచ్చినవి ఏమో ఇదిగోనే మీ అత్త సొమ్ము, నువ్వు సేవ చేసావు కదా అని దానికి వాళ్ళ చెల్లికి ఇచ్చాను.
కాదు, ఇప్పుడు ఈమె బిడ్డకు అర్ధ తులం బంగారం పెట్టింది. నలుగురు కొడుకులు నలుగురు పెట్టలేదు అర్ధ తులం బంగారం బిడ్డ మనవర.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి మర్చిపోకుండా. అలాగే ఇక్కడ నైటీ వేసుకొని కనబడుతుంది కదా మా మాయ, అంటే మా చిన్న మాయ, మా మూడో మాయ కూతురండి. పెద్ద కూతురు చిన్న కూతురు ఇద్దరు ఆడపిల్లలు. అయితే ఇందిరా అండి పేరు. అయితే ఇందిరా కూతురు అన్నమాట ఇక్కడ కూర్చొని మాట్లాడుతుంది కదా. నేను కూర్చున్నాను అక్కడ. అక్క ఈ చెవులి నేను పెట్టుకున్న చెవులి అమ్మమ్మయ్య అని అడిగింది. అమ్మమ్మ కాదే, అమ్మమ్మయ్య నేను అందరికీ ఇచ్చేసాను, నేనేం ఉంచుకోలేదు, పెద్దగా పెద్ద వస్తువులు ఉంచుకున్నాను, చిన్న వస్తువులు ఇచ్చేసాను అందరికీ అన్నాను. అంటే ఎవరెవరికి ఏమి ఇచ్చావు అని అడిగింది. చెప్పాను. మీ అమ్మకు కూడా నీ పెళ్ళికి వచ్చినప్పుడు ఒక జత చెవులు తెచ్చి ఇచ్చాను అని చెప్పాను. అంటే నేను ఎందుకు ఇచ్చానంటే మా అమ్మకి ఒంట్లో బాగుండేది కాదండి, మోకాళ్ళ నొప్పులు. తర్వాత తనకి ఎప్పుడన్నా బాగోపోతే మా నాన్న ఎప్పుడు నాకు ఫోన్ చేసేవాడు కాదు. ఏంటంటే నలుగురు పిల్లలతో వచ్చినా తను ఏం చేయగలదు అనుకునేవాడు, మరి ఏంటో అసలు చెప్పేవాడు కాదు. అసలు బాగోలేదన్న విషయమే నాకు చెప్పేవాడు కాదు మా నాన్న. ఎప్పుడు అలా అంటే మా అమ్మ వాళ్ళ మేనగోళ్ళని, అదే ఇంద్రాని, లేదంటే మా పిన్నిని, లేదంటే మా పిన్నాళ్ళ పిల్లలు ఉన్నారండి వాళ్ళని వీళ్ళనే రప్పించుకొని చేయించేవాడు. హాస్పిటల్లో ఉన్నన్నాళ్ళు, లేదంటే ఒంట్లో బాగోలేనన్నాళ్ళు. ఆ తర్వాత తగ్గిపోయాక చెప్పేవారు, అమ్మకు బాగోలేదు ఇలాగ హాస్పిటల్లో పెట్టామురా, ఇప్పుడు బాగానే ఉంది, ఇంటికి తీసుకొస్తామని చెప్పేవారు. అప్పుడు హడావిడిగా పరిగెట్టుకుంటూ వెళ్ళేదాన్ని, బాధపడి ఏడ్చేదాన్ని అనుకోండి. అయితే అలా చేసేవారు నాన్న. అంటే నేను చిన్నపిల్లలతో ఉన్నానని చేయలేనేమో అన్న ఉద్దేశంతో. అయితే మా అమ్మ చనిపోయాక కొన్ని వస్తువులు అయితే పెద్ద వస్తువులు లాంటివి నేను ఉంచుకొని, చిన్న చిన్న చెవులు ఇవి, తర్వాత మా అమ్మ చెవులు చుట్టూరు ఉండి చిన్న చిన్నవి ఆ ముక్కు పుల్లలు అవన్నీ కూడా వాళ్ళకే ఇచ్చేసాను. ఎందుకంటే సేవ చేశారు, సేవ చేసిన వాళ్ళకి అవి కంపల్సరీ ఇచ్చేయాలన్న ఉద్దేశంతో నన్ను అయితే ఇద్దరు ముగ్గురు అన్నారు, బంగారం ఇచ్చేయడం ఏంటి, నీకు నలుగురు ఆడపిల్లలు ఉన్నారు కదా అని. కానీ నాకెందుకో వాళ్ళు చేసిన సేవకి మా నాన్న ఎంత వాళ్ళకి మంచి చెడ్డలు చూసి డబ్బులు ఇచ్చినా సరే నా మనసుకి ఇచ్చేయాలనిపించేసింది, ఇచ్చేసాను. ఇప్పుడు ఆ చెవులు మీ అమ్మకి పెళ్ళికి వచ్చినప్పుడు ఒక జత చెవులు ఇచ్చానే అన్నాను. అంతే, దానికి మా అక్క చెవులు ఇచ్చిందంటే నువ్వు నాకు ఎందుకు ఇవ్వలేదని వాళ్ళ అమ్మని గట్టిగా అడిగి గొడవ ఆడుతుంది. దానికి డిస్కషన్ జరుగుతుందండి ఇక్కడ. మా అమ్మకి పుట్టింటోళ్ళు అంటే చాలా ఇష్టం అండి. అయితే మా అమ్మ అంటే నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, మా అమ్మ సెకండ్ మ్యారేజ్ అంటే ఎక్కడ సెటిల్ అవుతామో తెలియదని మా అమ్మ ఇక్కడ స్థలం అది కొనుక్కొని ఉంచుకుందంట. అంటే ఎప్పటికైనా ఫ్యూచర్లో ఇక్కడే సెటిల్ అవుతామేమో అని. అయితే మా నాన్న అక్కడికి పంపకపోవడం వల్ల ఇంకా ఆ స్థలం ఏమో వాళ్ళ తమ్ముడాళ్ళకి ఇచ్చేసుకుంది. ఆ స్థలం దగ్గర గొడవలు వచ్చినప్పుడు ఆవిడకి కన్నా పిల్ల ఉంది కదా, ఆవిడ వచ్చి చెప్తేనే అది సెటిల్ అవుతుంది అని చెప్పారంట. ఆ టైంలో నా డబ్బులే 20,000 ఖర్చు పెట్టుకొని వెళ్ళి చేయాల్సి వచ్చింది ఛార్జీలకు ఓన్లీ. తర్వాత మళ్ళీ వాడేమో ఇస్తానని అంటే పక్క గోడ అది కట్టాలని ఆ పాత వీడియోలన్నీ ఉంటాయండి, అంటే బ్యాక్కి వెళ్తే ఉంటాయి. నేను నెల 15 రోజులు ఉండి ఆ గొడవ సెటిల్ చేసి వచ్చాను. ఆ స్థలం కూడా ఇచ్చేసాను అనుకోండి వాళ్ళకి, నాకు వద్దని. ఇప్పుడు ఆ పంచిచ్చిన స్థలము వచ్చి వీళ్ళకి ఇద్దరండి అక్క చెల్లెళ్ళు, వాళ్ళ అవతల వాళ్ళేమో వాళ్ళిద్దరు అన్నదమ్ములు, వాళ్ళేమో ఒకరికి డబ్బులు ఇచ్చేసుకొని ఒకరు ఉంచుకున్నారు. ఇది గొడవ సెటిల్ అవడానికి మాట్లాడుకుంటున్నారు అనమాట. ఈ చెవులి దగ్గర నుంచి ఇంకా అలాగ అలాగా స్థలం దాకా వెళ్ళిపోయింది. ఇంకా నేను దానికి నచ్చ చెప్తున్నాను. పెళ్ళికి తెచ్చిస్తే పెళ్లి కోసం నా కోసమే కదా తెచ్చిచ్చావు మరి అని అడుగుతుంది. లేదే బాబు, నేను రావడానికి టైం లేక మామూలుగా పెళ్ళికి వచ్చినప్పుడు నీ పెళ్ళికి వచ్చినప్పుడు తెచ్చి ఇంకా దాన్ని ఇచ్చేసాను. ఆ టైంలోనే మా పిన్నికి తర్వాత మా అక్కల పిల్లలకు కూడా ఇచ్చాను అని దానికి కొంచెం అర్థమయ్యేలాగా చెప్తున్నానండి. ఇంకా అక్కడి నుంచి కొంచెం గొడవ స్టార్ట్ అయిందనమాట. మీరు కూడా వింటారని ఒరిజినల్ వాయిస్ అయితే ఉంచుతున్నానండి.
వాళ్ళకి లేదు కాబట్టి
ఇంకో విషయం ఏంటో తెలుసా, మా
ఇంకో మనిషికి ఇచ్చేదే లేదు,
లేదు
మామ మా అత్త
పిలిచేదే లేదు.
పిలిచే మధ్యలో పెద్ద మనిషి ఎందుకు?
సంపాదించకపోయినా వాళ్ళ అత్త సంపాదించింది కదా, నేనేది చెప్తే అదే కదా, అర్థమైందా?
మేమిద్దరం ఒకటైనాక పెద్ద మనిషి ఎందుకు? ఏం చేయలేడు. నేను ఓ అంటే పెద్ద మనిషి కాదు.
ఇప్పుడు స్థలము వాళ్ళ అత్త సంపాదించింది, వాళ్ళ మేనత్త సంపాదించిన స్థలము తమ్ముడికి ఇచ్చింది. తమ్ముడు ఉన్నంతకాలం తమ్ముడు ఉన్నాడు, వెళ్ళిపోయాడు. పిల్లలు ఉన్నారు కదా, ఇప్పుడు పిల్లలు ఉన్నాం కదా, మేము పిల్లలు ఉన్నాం కదా, అత్త కూతురు నేను, మామ కూతురు వాళ్ళు. ఇప్పుడు నేనేది చెప్తే అది వాళ్ళిద్దరికీ సరిసగమే కదా.
అది వాళ్ళు మాట్లాడుకోవాలి కదా అక్క.
అంతే.
వాళ్ళు మాట్లాడుకుంటారట, నీ
ఇప్పుడు నేను బతుకున్నంతకాలము
మా అమ్మ ఇప్పుడు ఎంతసేపు ఉన్న ఆ పోరు ఏం చేస్తుంది?
అవసరం లేదు, నీ అత్త అవసరం లేదు.
మా అమ్మ వాళ్ళ అమ్మ మీద పెడుతుంది. వాళ్ళు మాట్లాడుకోవాలంటే మా అమ్మ ఏమంటదో, వాళ్ళు మాట్లాడుకోవాలని నా ఉద్దేశం ఏమంటుంది?
కాదే, నేను బతుకున్నంతకాలం నేను చెప్పి
మా అమ్మ ఏం చెప్తుంది? బలం లేనప్పుడు బాధ చూసుకోరుగా.
ఈమె కాదు గుంజేది, ఈమె కాదు గుంజేది, ఆడ లాట వేస్తుంటే ఈడ గుంజుకొస్తుంది.
మరి లాటకు మరి సోయి లేదా? ఈ దేశాలు ఆట లేవు. మరి అమ్మ బాగాలేనప్పుడు ఎవరు చూడాలా?
చూడాలి మరి.
నాకుండాలి, నాకుండాలి.
ఆ?
నువ్వు తాగుతుంది అప్పుడు నీది.
కాదు మరి అమ్మ బాగాలేనప్పుడు పోలకుండా అలా అంటున్నావు. మరి ఏమో ఏం లేదు మరి అమ్మ బాగాలేకపోతే.
వచ్చినావా?
ఆహా, ఏం బాలే, ఏం లేదు. అమ్మ బాగాలేకుంటే మీ అమ్మ చేసిన పని చేస్తాడే బయటికి పడదు మీ అమ్మ.
ఏమిటికి?
నువ్వు మొన్న బాగాలేకుంటే మీ అమ్మ అప్పుడు 10,000 సంపాదించాలి, 1,00,000 రూపాయలు సంపాదించగా ఆడుతో
నాలుగు మా సర్వ పడుతుంది అల్ల.
అది నీకెరక నాకెరక నాకెరక నానే.
మరి సర్వ పడుతుంది అల్ల.
పని కానీ
అది నీకెరక అక్క చెల్లెలకెరక నాకేమెరకనే.
మరి అమ్మ మరి ఎట్ట బతున్నావు అమ్మ నువ్వు? యాచి వచ్చినాయి మరి ఎట్ట బతున్నావు? మరి 10 సంపాదించున్నాయి మరి 15 అయితే ఎందుకు?
నేను అడగను,
మరి ఎట్లా మరి ఇప్పుడు సొమ్ముకి ఎందుకు కొట్లాడుతున్నావు?
అడగను. ఆ సొమ్ము అడగాలని అడిగినా
అది సస్తేనేమో పెట్టిపోతావు, మన ఇంటినేమో అడకపోతావు.
మనంటే
అమ్మ చెప్పినారా నువ్వు అంటావు. తెస్తే అమ్మ అని నేను మీ అక్క మీ అమ్మ తెచ్చాక నేను అంటే మా అమ్మ పెట్టాను గ్యారంటీ ఏందని నువ్వు అంటావు.
కాదే ఇప్పుడు చెప్పేది వింటావా?
మరి మా దగ్గర ఏముంది కదా.
ఇప్పుడు మీ అమ్మ ఉన్నా లేకపోయినా సరిసగమే కదా,
మరి ఆ ముచ్చట అందరు చెప్పాలి కదా. నీ సరిసాకమే నువ్వు అనగా అయిపోయింది. నువ్వు నేను పెద్ద మేధావులు గిల్లా.
సరిసగమే కదా ఇద్దరు పిల్లలు పుట్టారంటే మరి.
మరి అదే అందుకని నువ్వు అదే నువ్వు రాసిపోవాలి. వాళ్ళు ఈడ ఈడ అట మంచి ఇచ్చిపోయినా ఇది కూడా అట్టే సరిసాకం రాసిచ్చిపోవాలి.
మళ్ళీ నన్ను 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 లాక్కండి అమ్మా. ఇంకా ముందు సారే వచ్చి నేను నెల రోజుల్లో నా 2 నెలలు ఇక్కడ పడుకున్నాను.
ఇప్పుడు అందుకని ఇప్పుడు రాసిపోవాలి. అది నువ్వు నెల రోజులు ఎందుకు వచ్చేది? ఒక కాగితం రాసిపోతే అయిపోతుంది సరిసాకం అని. నెల రోజులు ఏముండదు మరి కొంత.
సరిసగమే కదే ఇద్దరు పిల్లలంటే.
నువ్వు మాటతో చెప్పంగానే పని అవుతుందా?
అదే ఇప్పుడు ఆడున్నాడు, ఆడిది కుష్టిది సరిసగం అయితే డబ్బులు ఇచ్చుకున్నాడు.
నోటి మాటతో చెప్పినాక తేలిక లేదు.
అట్టగా మరి వీళ్ళు డబ్బులు ఇస్తారో లేకపోతే మరి స్థలమే ఇస్తారో ఇస్తారు.
అదే మరి అందుకే అదే నేనేం చేసుకున్నాను. నాది నాకు చూపించి అక్కడిదక్కడ తేడా చేసిపోయింది. ఇయ్యాలంటే రేపున్నారు, రేపున్నాడు ఇయ్యాలంటే మామ ఉన్నాక నేను షెర్సాక కాగితం పెట్టుకున్నప్పుడు మామ సడలా తెచ్చింది. ఇలా అక్క వాళ్ళ అమ్మే పోవచ్చు, నేనే పోవచ్చు. నా ఇల్లు ఇద్దరు ఎందుకు కొట్టుకోవాలా? నాకు ఒక కొడుకుని దానికి ఒక బిడ్డ, ఇద్దరు మాత్రం వాళ్ళు కూడా కొట్టుకోవద్దు.
అంతే అంతే
అవునా? రేపు పద పద నేనే సావచ్చు, నాకేదో నాకు అదే సావచ్చు.
అంతే అంతే.
ఏ మామ పెట్టలేదురా నాడు కూడా వస్తే మామ పెట్టిందని ఇటు కొట్లాడచ్చు. మాది మాకు ఏదో తేలిక చెప్పేసి ఆ కాగితాలు వేస్తే ఈమె చూసుకుంటుంది, ఆయన చూసుకుంటాడు. నీకు నేను నా కొడుకు నీకు కొడుకు
నెల మాసం రోజు సెటిల్ చేసేసి రాపిచ్చే, వింటున్నావా? ఇక మామూలుగా ఉండదు వ్యవహారం తర్వాత.
మళ్ళా లేని చిక్కులు.
భాగ్యకు ఉందిగా అడుగుతుంది, ఆయన కూడా ఫోన్ చేసి అది
నాకు ఇంత కాగితం రాసితే నాకు అవసరమే లేదు.
ఒకసారి అడుగుతానే అన్నాం కావాలి వాళ్ళకైనా.
కాదే ఇప్పుడు నీకే ఇప్పుడు ఇద్దరికి సెరిసగం అని నీకు తెలీదా? ఇది ఇద్దరికి సెరిసగం అని నీకు తెలీదా?
నాకు తెలియదు షెర్సకం అని నాకేం తెలుసు.
మరి ఆకలి ఉన్నప్పుడు
నీదే అనుకుంటున్నావు ఇప్పుడు దాకా.
వాళ్ళు షెర్సకమే చూసుకొని ఇల్లు బాగా వల్ల ఏమన్నా చూసుకొని అక్క చెల్లెల తర్వాత ఇల్లు ముచ్చట మాట్లాడుకున్నాక ఈ అప్పుల గురించి మాట్లాడుకున్నాక వాళ్ళు ఏమనుకుంటారు అనుకోని షెర్సకమే అనుకుంటారు, ఒక్కరికే అనుకుంటారు.
కాదే ఇప్పుడు నీకు అర్థమవుతుందా?
నాకు సంబంధం లేదక్క.
ఇప్పుడు నువ్వు మీ అమ్మకు ఒక్కదాను కాబట్టి ఏ గొడవ లేదు. నీ అమ్మకు వచ్చేది నీకు వస్తుందని నువ్వు అనుకున్నావు. మరి వాళ్ళ అమ్మ
నేను అనుకోలేనుగా ఎన్నడైనా, నేను అట్లా అనుకోలే.
కాదే, నేను చెప్పేది వినే బాబు.
వింటున్నా.
ఇప్పుడు ఎంకన్నకి మీరు వాళ్ళిద్దరు పిల్లలు కదా, ఎంకన్నకి ఇద్దరు పిల్లలా మీ తాతకి?
ఇద్దరు.
మరి వీళ్ళిద్దరికి సెరిసగమే కదా.
సరే సగమే.
ఆ. మరి
వాళ్ళు చూసుకోవాలి, నాకు చెప్తే ఏమొస్తుంది?
నీకు చెప్ప
నీ మా సంపాదించిందా, నువ్వు సంపాదించిందా, నీ మొగడు సంపాదించిందా?
ఎవ్వలేం సంపాదించి.
వాళ్ళకి లేదు కాబట్టి
ఇంకో విషయం ఏంటో తెలుసా?
ఇంకో మనిషికి ఇచ్చేదే లేదు,
మా మామ మా అత్త
లేదు.
పిలిచేదే లేదు.
పిలిచేది మా ఇద్దరు పెద్ద మనిషి ఎందుకు?
సంపాదించకపోయినా వాళ్ళ అత్త సంపాదించింది కదా.
మేమిద్దరం ఒకటైనాక పెద్ద మనిషి ఎందుకు?
నేను ఏది చెప్తే అదే కదా, అర్థమైందా?
ఏం చేయలేడు. నేను ఓ అంటే పెద్ద మనిషి రా.
ఇప్పుడు స్థలము వాళ్ళ అత్త సంపాదించింది, వాళ్ళ మేనత్త సంపాదించిన స్థలము తమ్ముడికి ఇచ్చింది. తమ్ముడు ఉన్నంతకాలం తమ్ముడు ఉన్నాడు, వెళ్ళిపోయాడు. పిల్లలు ఉన్నారు కదా. ఇప్పుడు పిల్లలు ఉన్నాం కదా, మేము పిల్లలు ఉన్నాం కదా, అత్త కూతురు నేను, మామ కూతురు వాళ్ళు. ఇప్పుడు నేను ఏది చెప్తే అదే, వాళ్ళిద్దరికీ సరిసగమే కదా.
సరే సగం. అది వాళ్ళు మాట్లాడుకోవాలి కదా అక్క.
అంతే.
వాళ్ళు మాట్లాడుకుంటారట, నీ
ఇప్పుడు నేను బతికున్నంత కాలము
మా అమ్మ ఇప్పుడు ఎంతసేపు ఉన్న పోరు ఏం చేస్తుంది?
సిద్ధాంతం లేదు, నీ అత్త సిద్ధాంతం.
మా అమ్మ వాళ్ళ అమ్మ మీద పెడుతుంది. వాళ్ళు మాట్లాడుకోవాలంటే మా అమ్మ ఏమంటదో, వాళ్ళు మాట్లాడుకోవాలంటే ఆ ఉద్దేశం ఏమంటుంది, మా అమ్మ ఏం చెప్తుందో.
కాదే, నేను బతికున్నంత కాలం నేను చెప్పేది అదే, సరిసగం వాళ్ళిద్దరు కానీ.
వాళ్ళ అమ్మ నాతో వెళ్తే అమ్మ చెరసాకం అంటే ఇప్పుడు వాళ్ళ అమ్మ నడుతుందా మన నడుతుందా ముచ్చట?
అయితే సగం బిడ్డ అంటే అమ్మ నా సగం నాకు ఇయ్య అంటున్నాను.
వాళ్ళిద్దరు మాట్లాడుకోవాలంటే
నా సగం ఆమెకి ఎట్లాగ పోతుంది.
కానీ పిలిపిరి.
ఎవరి నేను ఇప్పుడు
ఓ అమ్మా, ఏ నెలమాసకం వద్దని చెప్ప, నీకు తెలియదు. ఏ భాగ్యకు ఉంది, ఏ నెలమాసకం వద్దు.
బాగా ఉందిగా, నేను బాగా ముందర కాగితం తెచ్చి రాస్తా. మా ఇద్దరు చేసాక చెరొక కాగితం ఇస్తా. మీ అమ్మ కాగితం మీ అమ్మ ఉంటుంది, నా కాగితం నేను పెట్టుకుంటా.
లేకునే పెద్ద మనుషులు.
అంతేనా?
ఇప్పుడు ఆగు, వెంకయ్య తోడ పుట్టిందే కొని ఆశ వదులుకొని నా బిడ్డ ఉన్నది నేనున్నా నా అమ్మగారు ఇల్లు బలగమని దాని భాగ్యం ఇంత ఉంచుకొని పోయింది.
రాపించుకో.
ఆ భాగ్యం మీద అందరం వచ్చిపోతున్నాం. అది కన్నదే వదిలిపెట్టిందే ఇల్లు జాగా వాళ్ళకి రూపాయి పైసా పడకు ఇల్లు తెచ్చుకొని పారేస్తాం. నీకు ఇయ్యాలని అవసరం లేదు, ఇంకోళ్ళకి ఉన్నన్ని రోజులు వాళ్ళకైతుంది.
మరి వాళ్ళిద్దరా కాగితం రాసి పెట్టుకుంటే
ఒక మాట ఆగే,
అది కూడా
ఓడినా కాదని
ఒక మాట ఆగే, ఏయ్ ఒక మాట ఆగండి, నేను చెప్తున్నానా?
పంచేస్తాయి.
మా అమ్మ ఇచ్చిందే నన్ను అందరూ అన్నారు ఫోన్ చేసి, నీకు ఒక 5 లక్షలు వస్తుంది, చెరుకు 2 లక్షలన్నర తీసుకోవచ్చి ఊరికి ఎందుకు ఇవ్వాలి నువ్వు అన్నారు. మా అమ్మే దానం చేసినప్పుడు నేను మళ్ళీ డబ్బులు తీసుకోవడం బాగోదులే, నాకు వద్దు, వాళ్ళని ఇచ్చేస్తాను అన్నాను, నిలువుగా చేసుకోమన్నాను. ఆడేదో బతిలాడాడు, కాళ్ళు అట్టుకున్నాడు, ఏళ్ళు అట్టుకున్నాడు. అప్పుడు ఎటు ఏడిసాడు, ఆడి పెళ్ళం ఏడిసింది, ఆడు ఏడిసాడు. సరే నిలువు భాగానికే ఒప్పుకున్నట్టు ఇచ్చాను. ఆడు మాట తప్పాడు. ఆ మాట నేను పోషించుకోక తప్పలేదు. నేను వచ్చి నెల రోజులు ఉండి ఇక్కడ గొడవలు లేకుండా చేసి వెళ్ళిపోయాను. ఇప్పుడు కూడా మీకు గొడవలు ఉండవు, ఇప్పుడు
అవును,
ఎక్కడి గొడవలు?
కూడా ఏం గొడవలు లేవు. ఇప్పుడు కూడా నేను అదే మాట చెప్తున్నాను. వాళ్ళిద్దరూ సరిసాగం అయితే వాళ్ళు డబ్బులు ఇచ్చేసారంట వాళ్ళ అన్నయ్యకి. వీళ్ళిద్దరిది సరిసాగం కాబట్టి వాళ్ళిద్దరు సరిసాగంలో వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారు, డబ్బులు ఇవ్వడమా లేకపోతే సరిసాగం పంచుకోవడమా ఏదో ఒకటి జరుగుతుంది. కానీ ఇద్దరిది సరిసాగమే.
దీంట్లో సంబంధం లేదు ఇక.
నీకేం లేదు ఇంట్లో జోకు.
అది ఇద్దరిది సరిసాగమే.
బాగా జోకు.
ఏంటి మీ అమ్మకు వచ్చిన వాటా నీకు వస్తుంది, దానికి వచ్చిన వాటా దాని కొడుక్కి వెళ్తుంది. ఆల్రెడీ ఒక కొడుకు చచ్చిపోయాడు, ఉన్నది ఒకడే ఒకడో.
నువ్వు ఉన్నదని ఒకదానివే.
ఏంటి నువ్వు ఉన్నదాని ఒకదాని, ఇద్దరు చెరుకు చోట వెళ్తుంది అంతే. ఇంక నేను బతికున్నా నేను చచ్చిపోయినా ఇదే మాట. ఇంక నేను వచ్చి మళ్ళీ చెప్పడాలు చేయడాలు ఏముండవు.
మరి ఆయన కూడా అయితే ఈ బిడ్డ కానీ పోయకుండా ఆ కొడుకు గాలి పోయకుండా ఇదే.
అది లేదు, ఒకవేళ మీరిద్దరు ఇప్పుడు రేపొద్దున
పోతాం అమ్ముకుంటే అక్కడ హైదరాబాద్ అంకాలు పోయి పోతాం.
అలా తినేసా.
దాని పరిస్థితి బాగోపోయి మీరు చూడకపోతే అమ్ముకోవచ్చు.
అమ్ముకొని తినొచ్చు వాళ్ళే.
అమ్ముకునే హక్కు కూడా దానికి ఉంది.
ఊర్లలో కొన్ని ఊర్లలో ఎట్లా జరుగుతున్నాయి కదా, బిడ్డలు అల్లుళ్ళు దగ్గర.
రాపిచ్చేసుకోండి, ఎందుకు వచ్చింది?
నాయనా నీ అరే చెప్ప ఎవరైనా వరుస.
ఇవాళ మాటలు అప్పుడు ఉండవు.
వరుస ముచ్చట చెప్తుంది.
రాపిచ్చేసుకోండి.
నేను కూడా గదే.
అరే ఇప్పుడు ఏమిటికన్నా నేను నీ భాగానికి నీకే దెబ్బ, ఆ భాగానికి ఆమె ఆమె వేసుకుంటే దాన్ని చిన్న కొడుకులు ఉండి పారేసుకుంటారు.
కాగితాలు తెచ్చుకో, సంతకాలు ఎడేస్తాను. నేను కూడా ఇప్పుడు అప్పుడే రాను. ఇంకా వింటున్నావా? సరుకు కాగితం తెచ్చుకొని సంతకం పెడేస్తాను. నేను కూడా ఇప్పుడు అప్పుడే రాను. ఇంకా ఇంకో 10 సంవత్సరాలు.
వీళ్ళే మంచి ఉంటారు, వాళ్ళే మంచి ఉంటారు.
అలా జరిగిందండి గొడవ. ఈలోపు మా ఫ్రెండ్ అలా వెళ్తుంది, కనబడలేదని పిలిచాను. చిన్నప్పుడు మేమిద్దరం కలిసి చాలా బాగా ఆడుకునేవాళ్ళం. ఇంకా పిలిస్తే వస్తుంది, మాట్లాడుతున్నాం, మీరు కూడా వినండి. నిన్న నుంచి కనబడకుండా ఎక్కడికి వెళ్ళావంటున్నా?
అలం విక్కుతున్నా,
ఆ?
చక్కెర పోసుకున్నావా?
అల్లమా?
అలం విక్కుతున్నా. ఏం చేయ, ఇంటికాడ నేను చేయను పోయినా.
నేను అడిగాను నిన్న, రాలేదేంటి మా ఫ్రెండ్ అంటే లేదని చెప్పారు.
అయ్యో పోతున్నా, ఏం చేయ, బొచ్చాడు గడ్డి ఉంది అందులో.
ఇక మీ పెండా
అదే కాదా చిన్నప్పటి నుంచి
బొచ్చాడు గడ్డి ఉంది, ఆ గడ్డి ఎవరు వస్తలేరు.
నా ఫ్రెండే.
అంతేనా?
ఆ,
ఫ్రెండ్లమే, చిన్నప్పటి నుంచి ఆడుకున్న వాళ్ళమే.
ఎక్కడ పెండ అమ్మా ఇంత వచ్చిపోయిను
అంతా బాగేనా?
ఆ, అందరూ బాగున్నారా?
పిల్లలు బాగుర్రా? అన్నయ్య వచ్చిండా ఒక్కదాన్ని?
నేను పిల్ల వచ్చాం, మూడో పిల్ల.
ఏది బుజ్జి చూపెట్టమైతే?
అగో లోపల ఉంది.
ఈ ఇంటి చుట్టూ ఆడుకునేది లింగం వచ్చి అక్కడి నుంచి వచ్చి లింగం ఈయన
ఇంట్లో వండుకుంది, ఇంట్లో వండుకుంది.
ఓ ఎంత తిరిగేది, ఎంత ఆడుకునేది.
ఆడుకునేది.
ఆ.
ఓ ఎక్కడ ఆట ఆట స్థలం ఉండదు. పడ చేతులు పొడుగుంటే పడా పడా కొడితే మేము గింత తోటివి ఏమో కొట్టుడికి వచ్చేది.
జొన్నలు వచ్చిపోతే
మరి ఊరికేనా? అమ్మో పోతా ముత్తక్క దా ముత్తమ్మ.
పోతావేంద్రా బుజ్జి? ఏం చేస్తావు ఇప్పుడు ఎండాలప్పుడు పోతుంటే?
అంత ఏం పని చేస్తున్నావు ఇంటికాడనా?
నిన్న ఇంటికాడేగా, ఇంకేం పని ఉంటుంది నాకు
ఇంటికాడనా?
ఇంటికాడే.
అవుతుంది, అవుతుందనే చెప్తున్నా, వాళ్ళు చూసుకోవాలా.
అన్నయ్య డ్యూటీకి వెళ్తున్నా?
ఆ.
నువ్వు సావుకు వస్తావు అనుకున్నా.
సావుకు ఉంచమంటే ఉంచనన్నారుగా.
చిన్న బిడ్డ తెలియకలేదు, పెద్ద బిడ్డ తెలియకలేదు కాదు.
వాన వస్తుంది, మబ్బు వాన వర్షం.
వా, పొద్దున్న బయలుదేరితే నైట్ 6 అవుద్ది నేను వచ్చేసరికి. ఉంచమని అడిగాను, ఉంచమంటే తెల్లారితే బాణాలు అంటగా, బాణాల పండగ ఉంచడానికి అవదులే
అదే బోనాల పండుగ తెల్లారితే
ఏం చేస్తావు?
అన్నారు.
ఇక ఉంచొద్దు అన్నారు. ఇక కులం కూడా బోనాల పండుగ మళ్ళీ మార్చుకుంటే ఎట్లా అని ఇక తీసేసారు అన్నట్టు.
అదే ఇంకా అందుకే తీసేశారు, అందుకే రాలేదు.
అది చూస్తాను రూఢ కూడా ఉండాలిరా.
ఏమో దినాలకు వస్తే ఇక సరే తీరాదు.
ఆ. మరి ఇంకేం చేయను, మరి దినాలకు వస్తానులే అని చెప్పాను.
ఇక నీ బాధలు
ఆ,
దాని బాధలు అన్నీ అదే.
మేమ బాధలు మేము మీ చిన్నమ్మ చూస్తుండే అని.
అంతే. ఉమ్. ఇంకా మా అమ్మ ఉందిగా, మా చిన్నమ్మ చూసుకుంటుంది.
మరి మరి అంతే కదా.
ఇవాళ ఏ సిక్కు లేవచ్చు, ఇవాళ కాళ్ళకి ఏ సిక్కు లేదు కాబట్టి ఇన్నాళ్ళ
ఈడ రాకున్నా ఇక ఇప్పుడు అక్క బదులు నువ్వు ఉన్నట్టే లెక్క,
ఆ.
దాకా వాళ్ళ చిన్నమ్మ చూసుకుంది.
అంతేనా కాదా?
మాకు సిక్కులు మేము మధ్యలో పోయే తెలియదు, కొసల్లో ఉండే తెలియదు.
ఓలైతేందిరా తల్లే
ఇప్పుడు అంతే, ఇప్పుడు నీ తల్లి అంటే ఎంత బలం ఉంది, ఇప్పుడు మా అమ్మ అంటే మాకు ఎంత బలం ఉంది, మా అమ్మ పోతే మాకు కూడా ఇదే.
అంతే అంతే.
పరిస్థితి అయినా అంతే మనకు.
అంతే.
ఇప్పుడు అమ్మంటే పడకనే నిన్న వచ్చిన మనిషి ఈడ ఉన్నా, అమ్మ లేకుండా నేను కూడా అందరిలో తుడుచుకుంటా పోతా.
ఎన్ని కట్టినావు ఎసలు? ఎన్ని కట్టినావు?
ఎవరికి?
2000 వచ్చింది బొంద ఖర్చు.
2000 పెట్టినావు బొంద ఖర్చు.
ఆ పైసలే.
మరి అంతే కదా.
ఈమె జిబ్బైన కాడ 500 60.
మా ఫ్రెండే నవ్య, నవ్య మా ఫ్రెండ్.
సార్ వచ్చినట్టు పోయేస్తుంది.
ఎట్టుంది?
బాగుంది, నువ్వు నట్టే ఉంది, సేమ్ అచ్చు గుద్దినట్టే ఉన్నావు. అమ్మ నువ్వు హైటు పర్సనల్ బాగుంది.
కాదు, మా ఫ్రెండ్ ఇద్దరు వాడుకునేవాళ్ళు.
చిన్నప్పుడు పెండు, ఆ పెండు అట్టుంది, ఈ పెండు అట్టుంది చూడమ్మా. ఈ పెండు అట్టుంది, ఈ పెండు కుట్టుతుంది, ఈ పెండు.
మా ఫ్రెండ్ని ఇంతకు ముందు కూడా వీడియోలో చూపించానండి. ఇంకా మా వదినేమో భాగ్య ఫోటో దిగుదామంటే ఇంకా దిగామన్నమాట. ఇంక మా తమ్ముడు వచ్చాడు, ఇంకా మా తమ్ముడితో మాట్లాడుతున్నాను. తర్వాత ఇంకా ఈ గొడవ అయితే నేను అలా సెటిల్ చేశానండి. ఎలా సెటిల్ చేశానో కూడా మీరు నాకు కామెంట్ చేయండి. ఉంటానండి మరి, బాయ్ అండి అందరికీ.